హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను శ్రీకాకుళం కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాను. అలానే ఈ కొత్తమ్మ తల్లి విశిష్టతలు కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉత్తరాంధ్రలో ఆరాధ్య దైవం, భక్తుల కొంగు బంగారం, సంతాన ప్రధాని కోరికలు తీర్చే కలపవల్లిగా పేరు పొందిన మన శ్రీ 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 కొత్తమ్మ తల్లి అమ్మవారి యొక్క ఆవిర్భావాలు కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో కోటబొమ్మాళి గ్రామానికి చెందిన కమ్మకొట్టు చిన్నప్పలనాయుడు వాళ్ళ సోదరులతో కలిసి ప్రతి గురువారం జరిగిన నారాయణ వలస సంతకు వెళ్ళారట. సంత నుంచి తిరిగి వస్తున్నప్పుడు మార్గ మధ్యలో శ్రీమూర్తి ఎడ్ల బండిని ఆపి తనను కోటబొమ్మాళి వరకు తీసుకువెళ్ళమని కోరిందంట. సరే అని అప్పలనాయుడు గారు ఆమెను బండి ఎక్కించుకొని కోటబొమ్మాళికి గ్రామానికి వస్తుండగా మార్గ మధ్యలో కోటబొమ్మాళి పొలిమేరలో ఉన్నటువంటి పట్నాయక్ వెంకటేశ్వర గారిని మామిడి తోట దగ్గర బండి ఆపి ఆపమని చెప్పి ఆ తోటలోకి ప్రవేశించి అదృశ్యమైందంట. తనతో కొంచెం భయం భ్రాంతులకు గురైన అప్పలనాయుడు గారు ఇంటికి చేరుకున్నారు. ఆ తర్వాత అతని కలలో తన బండి మీద వచ్చిన స్త్రీ రూపంలో అమ్మవారు కనిపించి, నేను విజయనగరం రాజు అయిన పూసపాటి రాజులు కొలిచిన దేవతలను అని చెప్పి తనను కొత్తమ్మ తల్లి అని పేరుతో పూజించమని చెప్పి కోరిందంట. మీ ఊరు పొలిమేరు ఉన్న కొండపాటి ఒడ్డున పట్నాయక్ వెంకటేశ్వర గారిని తోటలో ఉసిరి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న ప్రాంతంలో పుట్ట దగ్గర ఉన్న రాళ్లలో నా శక్తి ఉన్నది, వాళ్ళ వాటిని నా స్వరూపంగా భావించి పూజించమని అమ్మవారు కోరిందంట. ప్రతి సంవత్సరం కూడా పోలేరు అమావాస్య తరువాత వచ్చిన గురువారం నాడు తనకు జాతర జరిపించమని జంగిడి పెట్టి పూజించమని ఆ జంగిడిని గ్రామస్తులందరూ సహకారంతో ఊరేగించి తీసుకువచ్చి తను ఎక్కడ వెలిసిందో అక్కడ దించి ఆ తల్లికి ముర్రట్లు పోసి జంతు బ్రం జంతు బలులు ఇచ్చి తనకు శాంతి చేయమని అమ్మవారు పూజా విధానం చెప్పారంట. అంతేనండి, ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించండి, మన్నించండి. అలానే ఈ జాతరలో కొన్ని కొన్ని ఇవి పెట్టిన బొమ్మలను అన్నీ మీకు ఎలా ఉన్నాయంటే అనేది మీతో షేర్ చేస్తున్నాను. అలానే నేను ఈ వీడియోలో చెప్తుండ కూడా కొన్ని మీకు కనిపించుంటాయి, ఓకేనా. అలానే చూశారు కదా దీపాలు, అలానే మంచి మంచి బొమ్మలు అన్నీ ఉన్నాయండి. చూసారు కదా, కుడకలు, చిన్నపిల్లలు ఆడుకునే కుడకలు, అలానే బొమ్మలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. నేనైతే ఇంకా చాలా మురిసిపోయానండి, అంతలా జరిగాయండి ఇక్కడ జాతర అనేది. ప్రతి ఇయర్ కంటే ఈ ఇయర్ అంటే ఇంకా బాగా ఘనంగా వేడుకలు చేశారంటండి. నేనైతే ఇంకా చూసారు కదా ఈ బొమ్మను, ఈ బొమ్మ రేట్ అడిగితే ఇంకా చెప్పనవసరం లేదండి, అంతలా చెప్పారు. ఇంకా జాతర అన్నాక ఇంకా వాళ్ళ ఇష్టమే కదండి, వాళ్ళు ఎంత చెప్తే అంతే కదా. ఇంకా ఎగ్జిబిషన్ ఇంకా ఎంత జనాలంటే ఇంకా చూడలేమండి, రెండు కళ్ళు సరిపోవు అంతలా. చూసారు కదండి. ఇంకా జాతర అంతా తిరిగాం కదండి. ఇంకా మేమైతే ఇంకా చెరుకు రసం తాగామండి. ఇంకా మా అక్క, నేను, మా అన్నయ్య, మా అక్కలు అందరం కలిసి వచ్చాము. ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye bye.